కనపడక కనపడకపోయినా నేను ఆయనకి కనపడత ఆయన నాలాంటి వెనకాలన్నామని తెలియడానికే నేను ఇక్కడ ఉన్నానన్నా తండ్రి పోయాడు అనుకుంటే కాంగ్రెస్ పార్టీ కెన్ ట్రీట్ అనదర్ హండ్రెడ్ ఉన్నదంతా పోయినా పర్వాలేదు అని తెగించిన చెగన్ లాంటోటితో యుద్ధం చేయడం మనకే నష్టం మేడం చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో అవినీతి చేశాడని అభియోగాలు మోపండి లక్ష కోట్లని లక్ష సార్లు చెప్పించాడు ఒక చేయాలంటే అది మీడియాకి మాత్రమే సాధ్యం ఏ వి వి చరిత్ర నన్ను గుర్తు పెట్టుకుంటుందో లేదో నాకు అనవసరం అన్నా కానీ ఒకవేళ గుర్తు పెట్టుకుంటే తండ్రి కోసం ఇచ్చిన మాట తప్పని కొడుకుగా మీరన్నా ఆ చరిత్ర గుర్తు పెట్టుకుంటే చాలన్నా నాకు భయపడ్డం రాదయ్య నేనేంటో నా రాజకీయం ఏంటో మీకింకా అర్థం కాకపోవచ్చు కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి నేను వైఎస్ రాజశేఖర రెడ్డి కోడుకుని నా రాజకీయ ప్రకృతి నైనా శత్రువునైనా ఓడించాలనుకుంటానే అనుకుంటానే కాని మీ నాయకుడిలాగా వాళ్ల నాశనం కోరుకోనయ్యా